ప‌ట్ట‌ణంలోని ప‌లు వార్డులలో నూతనంగా నిర్మించనున్న సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికతో పాటు అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
tenali పట్టణంలోని 11వ వార్డులోని పూలే కాలనీలో 16 లక్షల రూపాయలతో 160 మీటర్ల మేర బీటీ రోడ్డు వేసేందుకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక బుధవారం శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు Katari Harish, municipal commissioner Bandi Seshanna, municipal engineer Akula Srinivasarao, work inspector Sheikh Gousu సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నివాసితులు తాగునీటి సమస్య గురించి చైర్పర్సన్ దృష్టికి తీసుకొచ్చారు. తాగునీరు వసతి లేక చాలా ఇబ్బంది పడుతున్నామని వారు ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి చైర్పర్సన్ సమాధానమిస్తూ తాగునీటి సమస్యను తప్పక పరిష్కరిస్తానని వారికి తెలియజేశారు.
అలానే ప్రజలందరూ కూడా సహకరించాలి. అదే ఒక ఎంక్రోచ్మెంట్ కానీ ఈ కాలువలు కానివ్వండి, ఏదైనా వార్డుల్లో సమస్య ఉంటే మేము వెంటనే స్పందిస్తున్నాం. మా మున్సిపాలిటీ తరఫు నుంచి ఈ రోజున ఎక్కడ ఏ వార్డులో అయినా సరే నిధులు మన మున్సిపాలిటీ నిధులు ప్రతి ఒక్క రూపాయి మన మున్సిపాలిటీ నిధుల్లో నుంచి వాడుతున్నాం కాబట్టి ఈరోజు పార్కులు డెవలప్ కానివ్వండి, ఏదైనా సరే మన మున్సిపాలిటీ సపోర్ట్ ఇస్తున్నారు. అలానే మంత్రి గారి సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఈ రోజున బురిపాలెం రోడ్డు కానివ్వండి, అలానే బోస్ రోడ్డు కానివ్వండి, ఏదైనా సరే వార్డుల్లో 40 వార్డుల్లో వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా మాకు సహకరించండి. ఎంక్రోచ్మెంట్ అనేది తొలగించాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. మేము ఉన్నా కూడా దాన్ని సహించేదే లేదు. మేము దాని మీద దృష్టి పెట్టాం కాబట్టి తప్పనిసరిగా ఎంక్రోచ్మెంట్.
బీటీ రోడ్డు 16 లక్షల చిల్లరతో. అంటే ఈ 11వ వార్డులో చూసుకుంటే వర్కులు మొన్న రీసెంట్గా మనం ఒక 10 ఇక్కడ 4 లక్షల ఎస్టిమేషన్తో గతంలో 3 వర్కులు పెట్టున్నాము. రీసెంట్గా ఈ స్ట్రీట్ లైట్స్ కూడా ఇనాగ్రేషన్ చేసుకుంటాం జరిగింది. ఈ 3 వర్కులు ఏంటంటే 2 ఈ ఎలక్ట్రిక్ పోల్స్, ఒకటి వచ్చేసి మనకు పూలే కాలనీ ఒకటి, మళ్ళీ గురవై కాలనీలో ఒకటి 4 lakhs work ఈ గతంలో పెట్టున్నాము. మనం రీసెంట్గా స్ట్రీట్ లైట్స్ కూడా ఇది చేసుకున్నాము. మళ్ళీ ఈ అంటే ఈ పూలే కాలనీలో 2 అటు రోడ్డుకు వస్తుంది లాస్ట్ ఎలక్ట్రికల్ పోలు, గురవై కాలనీలో ఒకటి. అట్లానే మొన్న రీసెంట్గా మనం బరేల్ గ్రౌండ్కి అది దాదాపు 8 లక్షల చిల్లరతో గతంలోనే అది వర్క్ శాంక్షన్ అయ్యి ఉంది. అది రీసెంట్గానే అది కూడా వర్క్ కంప్లీట్ చేసుకుంటాం జరిగింది. చుట్టూతా ప్రహరీ గోడను, డ్రైన్ కూడా. ఎందుకంటే ఇప్పుడు మనోహర్ గారు వచ్చిన తర్వాత కూడా అన్ని స్పీడప్ చేస్తున్నారు. గతంలో ఉన్న వర్క్స్ కూడా త్వరగా పూర్తి చేయాలనే ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఏదైనా ఒక బ్రాండ్ ఉండాలి దేనికైనా కానీ. చైర్మన్ గారు వచ్చిన కాడి నుంచి ఏ విధంగా మన శానిటేషన్ మీద దృష్టి సారించి చేసుకుంటూ వస్తున్నారు. దానికి అట్లానే జోడెడ్లు ఉంటేనే ఏదైనా పని సులభంగా ఉంటుందనే దానికి ఇది నిదర్శనం. చైర్మన్ గారు కానివ్వండి, ఇట్లా మినిస్టర్ గారు కానివ్వండి, ఇట్లా ఉండి మన tenali పట్టణాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తారని ఆశ.
ఇది ఇలా ఉండగా 32వ వార్డులో గల ఎడ్లంగి కాలనీలోని అంతర్గత రోడ్లను అభివృద్ధి చేసేందుకు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కాలనీలోని 6 లైన్లకు సిమెంట్ రోడ్లు, 3 లైన్లలో డ్రైనేజీ నిర్మాణ పనులకు 51.79 లక్షలు ఖర్చు చేయనున్నట్లు ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Matlapudi Rajeswararao, municipal commissioner Bandi Seshanna, municipal engineer Akula Srinivasarao, assistant engineer Sunil Kumar మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున 32వ వార్డులో కానివ్వండి, అలానే 11వ వార్డులో కానీ ఈరోజు శంకుస్థాపన చేసి ఈ యొక్క 32వ వార్డులోని వర్కులకు వచ్చేసి దాదాపు 52 లక్షల రూపాయలని వార్డుల్లో పెట్టడం జరిగింది. అలానే 11వ వార్డులో కూడా 16 లక్షల రూపాయలని శాంక్షన్ చేయడం జరిగింది. ఏదైనా సరే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నాం కాబట్టి ప్రతి చోట 40 వార్డుల్లో వర్కులు అనేది త్వరలోనే కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. కాబట్టి అందుట్లో ఈ ముఖ్యంగా ఈ వార్డుకు వచ్చేసి దాదాపు సంవత్సరం క్రితం మనం రైల్వే ట్రాక్ కాడ చెత్త అనేది అసలు ఆ కదలిక లేకుండా ఘోరంగా అనేది ట్రైన్ అక్కడ ఉంటాను, అదంతా మేము వచ్చినాక తీపియటం జరిగింది. మేము అసలు ఆ శానిటేషన్ మీద ఈ వార్డులోకి వచ్చేయంగా మాకే భయం వేసింది, ఏంటి పురుగులు అలాంటి గోళ్ల మీదే పాకుతున్నాయి ఆ రోజుల్లో. ఆ రోజు కూడా కొత్తగా వచ్చినట్టున్నారు మన కమిషనర్ గారు, మేము కూడా తీసుకొచ్చి చూపించడం జరిగింది. అలానే ఈ రోజున ఈ వార్డుకి విముక్తి అనేది ఈ రోజున కలిగింది. అలానే మీ అందరూ కూడా మీ సహకారం ఉంటే ఇంకా ఇలాంటి డెవలప్ ఇంకా మరింతగా చేసుకుందాం. అలానే ఇలాంటి మన డెవలప్మెంట్కి సహాయం పడుతున్న మన మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఇలాంటి మన ఏ tenali పట్టణాన్ని అభివృద్ధి చెందాలంటే మన మంత్రి గారి సపోర్టు ఎంతో కావాలని, ఇలానే ఉంటే ఇంకా ఇలాంటి ఎన్నో మేము కూడా మన tenali మున్సిపాలిటీ నుంచి మేము కానీ మా అధికారులు కానీ తప్పకుండా స్పందించి ఎక్కడైనా సరే ఏ వర్కులు ఉన్నా కూడా వెంటనే.
ఇక్కడ రోడ్లు కాలువలు నిర్మించడానికి ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ విషయంలో గమనించవలసింది ఏంటంటే అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు కూడా గౌరవ సివిల్ సప్లైస్ శాఖ మంత్రుల వారు ఒక 5 నెలల కిందట అధికార బృందంతో కలిసి సర్ప్రైజింగ్ విజిట్కు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రోడ్డును కూడా ఆయన దర్శించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయితే వాళ్ళు వర్షం పడ్డది ఆ రోజు. వర్షం పడితే ఇక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితి ఏదైతే ఉందో స్వయంగా చూసి వారు ఈ ప్రాంతంలో వెంటనే రోడ్స్ ఖరాబ్ అయినాయి, డ్రైన్స్ కూడా లెవెల్స్ లేవు, కాబట్టి వెంటనే టేకప్ చేయండి అనేసి చైర్పర్సన్ గారికి మాకు సూచించారు. దానిలో భాగంగానే 15th FC grant వస్తే ఫస్ట్లోనే ఒక 40 లక్షల రూపాయలను ఈ 15th FC grant నుంచి ఎర్లలింగ కాలనీకి స్పేర్ చేయండి, అక్కడ రోడ్లు బాగాలేవు, కాలువలు కూడా అత్యవసరంగా ఉందనేసి ఈ ప్రాంతవాసులతో సంప్రదించి శాంక్షన్ ఇచ్చారు. ఈ మధ్యకాలంలో అత్యంత వేగంగా ఒక వర్క్ శాంక్షన్ అయ్యి గ్రౌండ్ లెవెల్కి వచ్చి ప్రారంభోత్సవం ఏదన్నా ఉంది అంటే కనుక ఎర్లలింగ కాలనీ ఈ రోడ్లన్నీ చెప్పక తప్పదు. ఎందుకంటే ఈ ప్రాంతవాసులు ఉన్నటువంటి యొక్క ప్రజల యొక్క ఇబ్బందులు అవి. సో అందువల్ల ఈ విషయంలో ప్రత్యేకంగా మనం గౌరవ సివిల్ సప్లై శాఖ మంత్రుల గారికి ధన్యవాదాలు. ఇంకా ఈ యొక్క నేపథ్యంలోకి వస్తే కనుక ఈ ఎర్లలింగ కాలనీలో సుమారుగా 52 లక్షల రూపాయలతోటి ఇవాళ 6 లింక్ రోడ్లు, డ్రైన్లు అన్నీ కలిపి ఏర్పాటైంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇవి కనుక క్లియర్ అయిపోతే కనుక ఆల్మోస్ట్ ఆల్ ఈ ప్రాంతంలో ఇంకా ఈ యొక్క రోడ్లు, డ్రైన్లు అనేటువంటి సమస్య అనేది సాల్వ్ అవుతుంది. ఇంకేమన్నా ఒకటి అరగిన ఉంటే కనుక మళ్ళీ కూడా నెక్స్ట్ లెవెల్లో శాంక్షన్స్ వచ్చినప్పుడు క్లియర్ చేయడం అవుతుంది. సో రోడ్లు, డ్రైన్లు.
స్థానిక 32వ వార్డు ఎడ్లంగి కాలనీలో ఈరోజు గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు సారథ్యంలో 40 లక్షలు శాంక్షన్ చేసినారు. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మా చైర్పర్సన్ గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి మా మీద, మా ఎడ్లంగి కాలనీ మీద చూపించిన ఆదరణ కోసం మేము కూడా అందరి ఈ వార్డు తరపున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ముఖ్యంగా కమిషనర్ గారికి కూడా ఈ యొక్క చొరవని ప్రశంసిస్తున్నాం. ముందు ముందు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఈ వార్డులో జరిగి అందరినీ బాగా చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం కల్పించారు.